యేసు ప్రభువారు పుట్టినప్పుడు మనం నేర్చుకునేది ఏంటంటే 1:21 చూడండి, ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపం నుండి ఆయనే రక్షించును కనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుదు అని. చూసారా, ఎవరిని రక్షిస్తాడు యేసుక్రీస్తు? ఎవరిని రక్షిస్తాడండి? ఏమండి, ఎవరై తన ప్రజలు. చూసారండి, తన ప్రజలు అంటే యేసు ప్రభు వారికి అంకితమైనటువంటి వాళ్ళు, యేసు ప్రభు వారు దేవుని కుమారుడని అంగీకరించినటువంటి వారు, యేసు ప్రభు యొక్క బోధలు, అపోస్తుల యొక్క బోధలు శిరసావహించేటువంటి వాళ్ళు, యేసుక్రీస్తు యొక్క బోధనలు అండ్ అపోస్తుల యొక్క బోధనలు చెప్పింది చెప్పినట్లుగా చేసి చెప్పంది చేయనటువంటి వాళ్ళు. యేసుక్రీస్తు యొక్క బోధలు ఏమండి, యేసుక్రీస్తు యొక్క బోధనలు, అపోస్తుల యొక్క బోధనలు, వాళ్ళు మాట్లాడితే మనం మాట్లాడతాం, వాళ్ళు మౌనంగా ఉంటే మేము మౌనంగా ఉంటాం అనేటువంటి వాళ్ళు అంటే తన ప్రజలు అనమాట. అంటే వాళ్ళనే యేసుక్రీస్తు రక్షించటానికి ఈ లోకంలోకి వచ్చాడు అనే మాట మనం ఆలోచన చేయాలండి. ఎవరు పడితే వాళ్ళని రక్షించే కార్యక్రమాలు ఇక్కడ లేవండి. కొంతమంది త్యాగాలు అక్కడ ఉండాలి. తన ప్రజలు అంటే యేసు ప్రభు వారు వారంగా మనం ఉండాలని నేను ప్రత్యేకంగా మనవి చేస్తా ఉన్నానండి. 2:2 చూడండి, మత్తయి రాసినటువంటి వార్త 2:2 యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రంను చూసి. ఎవరి నక్షత్రం అంటే ఆయన నక్షత్రం అంటే, నక్షత్రం అంటే ఆయన నక్షత్రం. నక్షత్రం అంటే ప్రియులు చెప్పారు కదా సూర్యతేజ గారు, ఏమని చెప్పారు? దానియేలు 12:3 ఎవరైతే సత్య మార్గానికి తిప్పుతారో, ఏమంటే ఎవరైతే యేసు ప్రభు వారు వైపుకి కొంతమంది జనాంగాలని తిప్పుతారో అటువంటి వాళ్ళే నక్షత్రాలు అని అక్కడ దానియేలు గ్రంథంలో 12 మరి 2-3 వచనాల్లో మనం చూస్తా ఉన్నామండి. నక్షత్రానికి 5 కోణాలు ఉంటాయి. అంటే 5 కోణాలంటే 5 మెట్లెక్కి మనం ఇంట్లోకి రావాలండి, క్రీస్తు సంఘంలోకి రావాలి. రెండో అధ్యాయంలో 10-11 వచ్చిన చూడండి. వారు ఆ నక్షత్రం చూసి అత్యానందభరితులై ఇంటిలోనికి వచ్చి, జ్ఞానులు ఇంటిలోకి వచ్చారటండి. అంటే ఏంటనమాట, మనం కూడా క్రీస్తు సంఘం అనేది ఇంటిలోకి రావాలంటే మనం కూడా కనీసం 5 మెట్లు ఎక్కాలి. 5 కోణాలంటే 5 మెట్లు ఏంటి చెప్పండి? వినాలి. రోమా 10:17, విశ్వసించాలి. మత్తయి ప్రకటన గ్రంథం 11:6. ఏమండి, మనం మారు మనసు పొందాలి, మారు మనసు పొందాలి. 17:30 అండి అపోస్తల కార్యాలు. మీరు మారు మనసు పొందేయాల, మీరు అందరూ అలాగే నశిస్తారు. నాలుగో మెట్టు ఏంటంటే ఒప్పుకోవాలి.
యేసు దేవుని కుమారుడు అని ఒప్పుకోవాలండి. రోమా 9, రోమా 10:9, 10 వచనాలు, మత్తయి 10:32, 33 వచనాలు. ఐదో మెట్టు ఏంటంటే క్రీస్తులోనికి మనం బాప్తిసం పొందాలి. గలతీ 3:27లో, మార్కు 16:16, అపోస్తుల కార్యాలు 2:38, ఇక్కడ మత్తయి రాసిన సువార్త 28వ అధ్యాయము 16, 17, 18, 19 వచనాలు. ఐదో మెట్టు బాప్తిసం పొందితే మనం ఇంట్లోనికి వస్తాం, అంటే క్రీస్తు సంఘంలోకి వస్తాము. క్రీస్తు సంఘంలోకి వచ్చినటువంటి నువ్వేం చేయాలంటే మళ్ళీ 5 కోణాలు చేయాలండి. అంటే 5 నక్షత్రానికి 5 కోణాలు ఉంటాయి. ఏంటది? మొట్టమొదట ప్రతి ఆదివారం కూడా, ప్రతి ఆదివారం గుర్తుంచుకోండి, ప్రతి ఆదివారం కూడా మొదటి కొరింథీ 16:2లో ఏమని చెప్తుంది? మీలో ప్రతి వాడును ప్రతి ఆదివారం అన్న. అపోస్తుల కార్యాలు 20 అధ్యాయం 7వ వచనంలో ప్రతి ఆదివారం మనం కూడుకోవాలి. ప్రతి వాడును ప్రతి ఆదివారం కూడా మనం కూడుకొని ఏం చేయాలి? హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 10:24, 25లో చెప్పినటువంటి రీతిగా కొందరు మానుకొని చుండట్టుగా ఆదివారం సమాజముగా కూడుట మానకంటే మనం ప్రతి ఆదివారం కూడా మనం కూడుకొని 5 భాగాలు చేయాలి. ఏంటి చెప్పండి? పాటలు పాడాలి, ప్రార్థన చేయాలి, ఇప్పుడు నేను చెప్పినట్టుగా ప్రసంగం వినాలి, నాలుగోది ప్రభురాత్రి భోజనం తీసుకోవాలి, ఐదోది కానుకలు ఇవ్వాలి. 5 భాగాలు కలిగినటువంటి ఆత్మతో సత్యంతో ఆరాధించేటువంటి ఆరాధకులుగా ఉండాలని చెబుతా ఉందండి బైబిల్. అటువంటి వాళ్ళు ఆయన నక్షత్రం. అందుచేత సరే అంత బాగానే ఉందండి ప్రియులారా. ఐదో వచనం చూడండి, యూదా దేశపు బెత్లెహేమా, నీవు యూదా ప్రధానులలో ఎంత మాత్రం అల్పమైన దానివి కావు, ఇశ్రాయేలును నా ప్రజలను పరిపాలించు అధిపతి. ఎవరు పరిపాలిస్తాడు? యేసుక్రీస్తు తన ప్రజల్ని, నా ప్రజలను అంటున్నాడండి. తన ప్రజలుగా నువ్వు ఉంటే, క్రీస్తు సంఘ సభ్యులు అయితే, అర్థమైందా? మొహమాటం లేకుండా ఆయన మరణ సమాధి పునరుద్ధానాలని తలపోసుకుంటూ ఉంటే ఆ ప్రజలను పరిపాలించు అధిపతి నీలో నుండి, అంటే బెత్లెహేములో నుండి వచ్చును అని ఇక్కడ దేవుని యొక్క వాక్యం చెబుతా ఉన్నట్లుగా మనం చూస్తా ఉన్నాం.